తెలుగు ప్రేక్షకుల్ని అలరించే రియాలిటీ షో బిగ్ బాస్ ద్వారా ఫేమ్ తెచ్చుకున్న beauty Soniya Akula. Bigg Boss season ఎయిట్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ కొద్ది రోజులకే ఎలిమినేట్ అయి బయటికి వచ్చింది. బిగ్ బాస్లో ఉన్నప్పుడు తన ప్రియుడు యశ్వీర్ గోని గురించి బయటపెట్టింది. ఆ తర్వాత కొన్ని రోజులకే డిసెంబర్లో యశ్వీర్ గోనితో ఏడడుగులు వేసింది. నవంబర్లో నిశ్చితార్థం చేసుకున్న ముద్దుగుమ్మ నెల రోజుల్లోనే పెళ్లి బంధంలోకి అడుగుపెట్టింది. పెళ్లి తర్వాత వీరిద్దరూ కలిసి ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీలో కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే రీసెంట్గా సోనియా ఫ్యాన్స్కి అదిరిపోయే గుడ్ న్యూస్ని షేర్ చేసింది. తను ప్రెగ్నెంట్ అయ్యాను అంటూ సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. ఈ గుడ్ న్యూస్ని అందరికంటే భిన్నంగా రివీల్ చేసింది సోనియా. ఓ ప్రాజెక్ట్ రూపంలో ఫైల్ పట్టుకొని మరీ వచ్చి తన భర్త యశ్వీర్కి ఈ విషయాన్ని తెలియజేసింది. ఈ శుభవార్త విన్న యశ్వీర్ తన భార్యను హత్తుకొని సంతోషం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఈ విషయాన్ని తెలుసుకున్న ఫ్యాన్స్ ఈ జంటకు కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నారు.